పల్నాడు జిల్లా నరసరావుపేటలో దళిత బహుజనుల హక్కుల సమితి ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ వజ్రత్వ ర్యాలీ కార్యక్రమం జరిగింది. ఎమ్మెల్యే చదలవాడ అరవిందబాబు ర్యాలీలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఎస్ఎస్ఎన్ కాలేజీ నుంచి Ambedkar Vigraham వరకు విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. భారత రాజ్యాంగం దేశానికి దిక్సూచి అని ఎమ్మెల్యే అన్నారు. ఇటువంటి రాజ్యాంగం లేని దేశాలు ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్నాయని తెలిపారు. ప్రపంచంలో అత్యుత్తమ రాజ్యాంగం అందించిన ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రజల హృదయాల్లో ఎప్పుడూ నిలిచిపోతారని ఎమ్మెల్యే అన్నారు.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
కార్యక్రమాన్ని Narasaravapeta పట్టణంలో మరి చిన్నపిల్లలతోటి గోదా రమేష్ గారు, అదేవిధంగా నాయకులందరూ కూడా కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారు, అదేవిధంగా భారతరత్న ఆయన రచించిన ఈ పవిత్ర గ్రంథాన్ని భారతదేశం ఇవాళ ఆమోదించడం జరిగింది పార్లమెంట్లో. మరి ఇటువంటి పవిత్ర పవిత్రమైన రోజుని మనం ఇవాళ ఘనంగా జరుపుకుంటున్నాము. ఇటువంటి కార్యక్రమాలు అందరం కూడా మరి మన రాజ్యాంగ నిర్మాత భారతరత్న బిఆర్ అంబేద్కర్ గారికి జోహార్లు అర్పిస్తూ మనం అందరం కూడా ర్యాలీ చేస్తున్నాం. కానీ మరి ఇటువంటి కార్యక్రమంలో చిన్నపిల్లలందరూ కూడా ఈ ఇది వారి యొక్క శుభదినాన్ని తెలుసుకోవాలి. భారత రాజ్యాంగాన్ని మరి రచించిన బిఆర్ అంబేద్కర్ గారి మరి ఈ దినాన్ని మనం అందరం కూడా పార్లమెంట్లో ఆమోదించారు కాబట్టి రాజ్యాంగ దినోత్సవంగా దీన్ని జరుపుకుంటున్నాం. కాబట్టి మరి చిన్నపిల్లలందరూ కూడా మరొకసారి శుభాశీస్సులు తెలియజేస్తూ మరొకసారి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి జోహార్లు అర్పిస్తూ ఉన్నాము. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.